Hi Everyone, ఇవాళ నేనైతే మార్నింగ్ మార్నింగ్ Vlog చాలా ప్లెజెంట్గా స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇవాళ మార్నింగ్ క్యారేజీ హడావిడి అయితే ఏమీ లేదు. అందుకే ఎర్లీ మార్నింగే లేచి హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకొని, వెజల్స్ అన్నీ క్లీన్ చేసుకొని, తడిగుడ్డ పెట్టేసి, బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి, చక్కగా పెనాలన్నీ కొట్టేసిన తర్వాత నేను పొద్దు పొద్దున్నే ఈ విధంగా డూప్ స్టిక్ ఎప్పుడైనా ఒకసారి ఇలా వెలిగించుకుంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాగ ప్లెజెంట్గా ఉన్నప్పుడు ఇలా వెలిగించుకుంటాను అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మధ్య మధ్య ఇలా రిలాక్సేషన్గా ఉండడం చాలా అవసరం అని చెప్పి నేను ఈ విధంగా అయితే మధ్య మధ్య వెలిగించుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పాలు చిన్న పాలు పొయ్యి మీద పెట్టేసుకొని నేను ఒక చిన్న గిన్నెలో నీళ్ళు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మా నాన్నగారికి డైలీ వాము జీలకర్ర కలిపిన వాటర్ అయితే ఇస్తాను. దీంట్లో అర టేబుల్ స్పూన్ వాము, అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసేసి మరిగించేసుకోవడమే. కొద్దిగా దీంట్లో ఉప్పు యాడ్ చేసి మరిగించేసి ఈ విధంగా ఇచ్చేస్తే ఏంటంటే ఆయనకి గ్యాస్ ఏదైనా బాగా ఇంపో బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా తాగితే ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. డైలీ ఇదివరకు ఆయన బాగా గ్యాస్ టాబ్లెట్లు వేసుకునేవాడు. అదేంటంటే ఈ మధ్య డోస్ కూడా పెంచారనమాట. అది మంచి పద్ధతి కాదని చెప్పి ఇవి ఇస్తున్నాను. ఇచ్చిన దగ్గర నుంచి గ్యాస్ టాబ్లెట్లు మానేశారని చాలా బాగా పనిచేస్తుంది, ఆకలి కూడా వేస్తుందని చెప్పారు. ఈ టిప్ నాకు ఎవరో చెప్పారండి, అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను, చాలా నాకు బాగా సెట్ అయిందనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పొద్దున్న అన్నీ క్లీన్ చేసుకున్నాను కానీ ఇప్పుడు ఎప్పుడు ఉన్నాయన్నీ కూడా క్లీన్ చేసుకుంటే పెద్దగా పని ఉండదు, పెద్దగా అంట్లు ఉండవని చెప్పేసి నేను మొత్తం ఈ విధంగా ఎప్పుడు అంటే అప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే వాము, జీలకర్ర, ఉప్పు మూడు ఎండలో పెట్టేసి పౌడర్ చేసేసుకుని రెడీగా ఉంచుకోవచ్చు. నేను ఆ విధంగా ఉంచుకుంటాను, కాకపోతే అయిపోయింది పౌడరు, అందుకని చెప్పి ప్రస్తుతానికి ఈ విధంగా అయితే వేడి చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను కూడా కొద్దిగా హాట్ వాటర్ తాగుదాం, మా ఇంట్లో వాళ్ళకి కూడా డైలీ ఇస్తాను. ఇప్పుడు కుదిరినప్పుడు ఉండండి, కానీ సాధ్యమైనంత వరకు అయితే హాట్ వాటర్ ఇస్తాను. ఇప్పుడైతే పాలు అయితే కాగిపోయినాయి, కట్టేసేసి టూ త్రీ సెకండ్స్ పాటు ఈ విధంగా కొద్దిగా మరిగించి కట్టేస్తాను. పాలు కొద్దిగా బాగుంటాయని వెంటనే పొంగురాగానే మా అమ్మగారు అయితే కట్టేవాళ్ళు కాదు, అలా కట్టకూడదని చెప్తారు. అందుకని చెప్పి టూ త్రీ సెకండ్స్ పాటు మరిగిస్తున్నాను. ఇక రిలాక్స్గా తాగిన తర్వాత ఈ గ్లాసెస్ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో అందరూ ఒకసారి తాగరండి, ఎందుకంటే ఒక్కరు ఒక్కొక్కసారి ఫ్రెష్ అప్ అవుతారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఇలా కాసి ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బియ్యం కడిగి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే పులిహోర చేద్దామని, మామిడికాయ పులిహోర బ్రేక్ఫాస్ట్లోకి చేద్దామని చెప్పేసి నేను ఈ విధంగా బియ్యం అయితే కడిగేసుకుని దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పులిహోరకి దీంట్లో ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్ అదే నూనె యాడ్ చేస్తే పులిహోర కలుపుకునేప్పుడు బాగుంటుందండి, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఉట్టి అన్నం ఉండే బదులు కానీ ఈ విధంగా యాడ్ చేసి కలిపి ఉడకపెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా నేను కుక్కర్ గిన్నెలో అయితే కరెంట్ కుక్కర్లో పెట్టేసుకుని ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కదుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని తుడిచేసి టూ త్రీ సెకండ్స్ ఆగిన తర్వాత పెట్టాలి. ఎందుకంటే కరెంటు కుక్కర్ కాబట్టి టప్ టప్ అంటది.
ఈలోపు అన్నం ఉడికేలోపు నేను ఏం చేస్తానంటే మామిడికాయలు కూడా ఈ విధంగా పెచ్చు తీసేసుకొని మొత్తం కూడా నేను తురిమేసుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే అండి, మామిడికాయల్ని మిక్సీ చేస్తారు. మిక్సీ చేసి పేస్ట్ చేసినంత మాత్రాన మామిడికాయ పులిహోర అంత టేస్ట్ అయితే రాదు, తురుము అయితేనే బాగుంటుంది. ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసుకుని అన్నం ఇంకా ఉడకలేదండి, ఉడకక ముందే నేను అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పని అంతా అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తాన్ని కూడా తురిమేసుకుంటే చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోర అంటే. ఈ రోజుల్లో ఈ ఇప్పుడు ఇది మామిడికాయ సీజన్ కాబట్టి అన్నీ కూడా మామిడికాయతో బాగుంటుందని చెప్పి చేసుకున్నాను. దీంట్లో ఒక చెక్క నిమ్మ నిమ్మకాయ కూడా కలుపుతానండి నేను. ఎందుకంటే మామిడికాయ పులిహోరలో మామిడికాయ టేస్ట్ కాకుండా ఒక్క చెక్క నిమ్మకాయ కలిపితే బాగుంటుంది. ఈ అన్నం ఇంకా ఉడకలేదు. అన్నం ఉడికేలోపు నేను తాలింపు కూడా సిద్ధం చేసేసుకుంటున్నాను. అన్నం అయిపోయింది. ఈ విధంగా మొత్తం తాలింపు కూడా యాడ్ చేసేసుకుని సిద్ధంగా ఉంచుకుంటే వెంటనే అయిపోయింది కదా. ఎందుకంటే ఎక్స్ట్రా పనులు ఏమీ లేదు. అదే క్యారేజీలు ఉంటే మాత్రం అటు ఒక పని ఇటు ఒక పని అని చెప్తూ పరిగెత్తు హడావుడిగా ఉండదు. చాలా ప్లెజెంట్గా చేసుకుంటున్నానండి ఇవాళ వీడియో మాత్రం నేను చాలా కూల్గా చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మామిడికాయ పులిహోరలో ఖచ్చితంగా ఇంగువ అనేది ఉండాలండి. ఇంగువ అనేది ఉంటేనే మామిడికాయ పులిహోర టేస్ట్గా ఉంటుంది. చూసారు అన్నం అయితే ఉడికిపోయింది. ఇవన్నీ రెడీ అయ్యేలోపు అన్నం అయితే ఉడికిపోయింది. ఏం చేస్తున్నానండి ఇప్పుడు మొత్తాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూసారా కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె యాడ్ చేయడం వల్ల ఏంటంటే అన్నం కూడా అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా నేను రెండు కాయలు అయితే కొద్దిగా యాడ్ చేయలేదు. ఈ యాడ్ చేసిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. అయినా సరే ఉప్పు అంతా మొత్తం కలిపేసిన తర్వాత నేను టేస్ట్ చేశాను. అయినా కొద్దిగా మామిడికాయ పడుతుంది అందుకని చెప్పి మొత్తం మామిడికాయ వేసేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఏంటంటే మొత్తం తాలింపు అంతా యాడ్ చేసేసి కలిపేసిన తర్వాత వెంటనే తింటే పులిహోర టేస్ట్ అనేది రాదు. ఒక పావు గంట ఇరవై నిమిషాలన్నా పది నిమిషాలన్నా పక్కన పెట్టుకుని తింటేనే నిమ్మకాయ పులిహోర అన్నా మామిడికాయ పులిహోర అన్నా టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే నేను చాలాసార్లు అబ్జర్వేషన్ చేస్తాను, చేసిన వెంటనే తినదే తినదానికిను కాసేపు ఆగి తినదానికి నాకైతే డిఫరెంట్ టేస్ట్ అయితే అనిపించింది. మరి ఎవరిష్టం వాళ్ళది. ఈ విధంగా టిఫిన్ అన్నీ కూడా చేసేసిన తర్వాత టీ అయితే పెట్టించేసాను. పెట్టించేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. టిఫిన్ సంబంధించిన అన్నీ కూడా తినేసి వాష్ చేసేసి మొత్తం వాళ్ళకి అన్నీ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుని బిందె ఉందండి, బిందెని తోమేసుకుని వాటర్ అయితే పోసుకుందాం అని చెప్పేసి బిందెని క్లీన్ చేస్తున్నాను. నేను ప్రతిరోజు బిందె మీద ఉన్న మూత అండి ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను. ప్రతిరోజు మూత అయితే చేంజ్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఎన్ని ప్రతిరోజు చేంజ్ చేసిన ఎప్పటికప్పుడు ఏంటంటే ఏదో తెల్లగా ఉంటాయి. అందుకే ప్రతిరోజు నేను మూత అయితే క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటాను. వాటర్ అనేది పెట్టేసిన తర్వాత మొత్తం ఇలాగ తడిగుడ్డ తుడిచేసుకున్నాను. ఇప్పుడు కూరకి ఏం చేస్తానంటే పెసరకట్టు పెట్టుకుంటున్నాను. పెసరకట్టు, అరటికాయ వేపుడు, బెండకాయ పకోడీ లాంటివి చేసుకుంటున్నాను అనమాట. పెసరకట్టు ఎండాకాలం చలవ చేస్తుంది.
పెసరకట్టుకి పెసరపప్పు చాలా కొద్దిగా వేసుకోవాలండి, పలసగా ఉంటేనే బాగుంటుంది. ఈ గుడ్లు కూడా ఉడకబెట్టుకుంటున్నాను ఈవినింగ్ పూట తినచ్చని. ఎందుకంటే ఈ పెసరపప్పు ఈ గుడ్లు మొత్తం కుక్కర్లో పెట్టేసుకుంటే ఒకసారి ఉడికిపోద్ది అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే గుడ్లు అనేది నేను ఒక గిన్నెలో ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకుని కడుక్కుంటానండి. గుడ్డు మాత్రం ఎందుకంటే వాటి మీద మచ్చలు ఉంటాయి, ఎందుకంటే ఒక బాక్స్ తీసేసుకున్నాను, మచ్చలు ఉంటాయి కాబట్టి అవి కూడా కడుక్కొని పెట్టుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే క్యారెట్ బీట్రూట్ మాకు వీక్లీ వన్స్ ఒక్కసారి మాత్రమే మాకు సంత పెడతారు, కానీ విడిగా కూరగాయలు అమ్ముతారు కానీ ఎక్కువ రేట్ అండి. అందుకని చెప్పేసి మేము సంతలో తెచ్చుకుంటాం. సరే క్యారెట్ బీట్రూట్ ఉంది అని చెప్పేసి ఇవి కూడా కుక్కర్లో పెట్టేద్దాం వాటితో పాటు అని చెప్పి ఒక చిన్న గిన్నెలో ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్ ఇప్పుడు నేను జ్యూస్ ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. బీట్రూట్ కూడా తినమని తినండి, బీట్రూట్ అయితే రక్తం పడుతుంది అని చెప్పేసి ఈ విధంగా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి కడిగి పెట్టుకున్నాను. సరే కుక్కర్లో సరిపోతాయి అని చెప్పేసి చిన్న గిన్నె కానీ పెట్టానండి, అస్సలు సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇక గుడ్లు తర్వాత పెడదామని చెప్పేసి పెసరపప్పును జ్యూస్ సంబంధించింది అయితే ఉడకపెట్టేసేసుకున్నాను. ఇంకా అవి పొయ్యి మీద పెట్టేసి మధ్యాహ్నానికి సరిపడా బియ్యం అయితే కడిగేసేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. తినే ముందు పెట్టుకోవచ్చులే అని. ఎంతసేపు ఉడికిద్ది, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కరెంట్ కుక్కరే కాబట్టేసి నేను పెట్టేసుకున్నాను. అది అయ్యేలోపు కుక్కర్ కూడా వచ్చేసిందండి. వచ్చేసిన తర్వాత మొత్తం ఒకసారి తడి తడిగా ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే అరటికాయ వేపుడు కోసం నేను అరటికాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. అరటికాయ వేపుడు అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. నాకు కూడా ఇష్టం ఉండదండి అరటికాయ వేపుడు. కాకపోతే ఏంటంటే తెచ్చినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తింటాను, చాలా బాగానే ఉంటుంది. నేను ఇదివరకు తినేదాన్ని కాను, కానీ ఇప్పుడైతే తింటున్నాను, బాగానే ఉండేది. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, అరటికాయ ముక్కలు తక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ యాడ్ చేసుకొని, కొత్తిమీర యాడ్ చేసుకొని ముక్క ఫ్రై అవ్వాలండి.
కొంచెం ఆన్ చేస్తా, ఆఫ్ చేస్తా. ఆఫ్ చేయి, ఆన్ చేయి, అది ఆఫ్ చేసి ఆన్ చేసి.
కూరలో ముక్క ఫ్రై అయ్యి చక్కగా నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు వేయించుకుంటే అరటికాయ కూర వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసేసిన తర్వాత ఉట్టి నీళ్ళలో వేసి ఉంచుకుంటే ఏంటంటే మనం నల్లగా వస్తుంది అనమాట నీళ్ళు. నేను ఏం చేస్తానంటే అరటికాయ ముక్కలు మొత్తం కట్ చేసి దాంట్లో కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి ఉడకపెట్టుకుంటాను. ఆ విధంగా ఉడకపెట్టుకుంటే ఏంటంటే నల్లగా ఉండవండి ముక్కలు, చాలా బాగుంటాయి. అప్పుడు కూర కూడా తిన్ తినాలనిపిస్తుంది, నాకు ముందు ఫస్ట్ చేయాలనిపిస్తుంది. అదే విడిగా ఇదివరకు ఏంటంటే ఉప్పు పసుపు వేయకుండా ఉడకపెట్టేదాన్ని, నల్లగా ఉండేది, అంతగా చేయాలనిపించేది కాదు. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కడుక్కొని మళ్ళీ దాంట్లో ఒక మంచి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసి మొత్తాన్ని కలిపేసి విడిగా ఉడకపెట్టేస్తుంది. ఇది కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మనం విడిగా పెట్టుకుంటే ఉల్లిపాయలు కట్ చేసుకునే లోపు అన్నీ రెడీ కట్ చేసుకునే లోపు ముక్కలు ఈజీగా అయిపోతాయి. ఈ విధంగా ముక్కలను పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టుకుంటుంటేనే నేను ఉల్లిపాయలు అనేది కట్ చేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, అరటికాయ కూర ఎప్పుడు చేసినా సరే చాలా వరకు సాధ్యం వరకు ఇలా చేసుకుంటాను. ముక్క అయితే ఉడికిపోయిందండి. బాగా ఉడికితే ముక్క మాత్రం కూర ముద్దగా అయిపోతుంది, అంత బాగా ఉడకాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఉడికితే సరిపోద్ది. సరే, ఇది ఉడికిపోయింది. నీళ్ళు వంచేసి పక్కన పెట్టేసుకున్నాను చల్లారిద్దని చెప్పి. ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయల పేస్ట్ బాగుంటుంది. ఉంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, నేను ఎక్కువ కొబ్బరి యాడ్ చేయనండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈలోపు అది ఉడికిపోయి చల్లారిపోయింది కాబట్టి పెసరపప్పుని ఈ విధంగా మెత్తగా మెదిపేసేసి కొద్దిగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు యాడ్ చేసేసి పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు బారుగా కట్ చేసేస్తాను, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా యాడ్ చేస్తే ఇది బాగు అన్నంలోకి వస్తే బాగోదు, తిని పక్కన పడేస్తారు. అందుకని చెప్పేసి ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బా ఉడికిపోయినాక కొద్దిగా నిమ్మకాయ యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ కూడా యాడ్ చేసుకున్నాక దించే ముందు నిమ్మకాయ, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఉప్పు కారం సరిపోయింది చెక్ చేసేసుకొని తాలింపు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఈ పెసరకట్టు చాలా బాగుంటుందండి, కానీ పెసరపప్పు మాత్రం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. పెసరకట్టు పలసగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తాలింపు మొత్తం యాడ్ చేసేసిన తర్వాత ఆ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, ఎందుకంటే అన్నంలోకి వెళ్ళడానికి లే వేసేటప్పుడు చారు వడ్డించేటప్పుడు పచ్చిమిరపకాయలు బాగోవని చెప్పేసి నేను తీసేసి పడేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎలాగో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, సరే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఒక్కోటి ఒక్కోటి తీసేసి పడేసాను. నేను ముందుకు పెసరకట్టు ఎందుకు ప్రిపేర్ చేసుకున్నానంటే అదే బండిలో తాలింపేసి మళ్ళీ అదే బండిలో కూర వండుకోవచ్చులే అని చెప్పేసి నేను ముందు ఇది అయిపోయింది కదని చెప్పి ఇది ప్రిపేర్ చేసేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు అదే బండిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి వాటికి సరిపడా తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం వేసాం కదండి, పచ్చిమిరపకాయల కారం కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఏ కూరలో వేసినా కూడా వెంటనే ముక్కలు యాడ్ చేసేయకూడదు, కూరగాయ ముక్కలు, ఎందుకంటే కొద్దిగా ఇది ఫ్రై అవ్వాలి. కింద అడుగంటుతుంది అని కొద్దిగా అడుగంటిన తర్వాత కొద్దిగా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు వేగిపోయినట్టే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అరటికాయ ముక్కలు యాడ్ చేసుకొని అరటికాయ ముక్కలు కూడా అడుగంటి తర్వాత కొద్దిగా పర్వాలేదు ఇప్పుడు అడగంటట్లేదు, క్రిస్పీగా ఉంది అన్నప్పుడు తీసేసుకుని దించేసుకుంటే సరిపోతుంది. సరే అయిపోయింది కదా అని చెప్పేసి నేను కూర మొత్తం కూడా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. తెల్ల గిన్నెలో ఎప్పుడు కూడా కూర వంచనండి, ఎందుకంటే పొక్కులు వచ్చేస్తాయి, అందులో తెల్ల గిన్నెలు వాడకూడదు అని కూడా అంటున్నారు కదా ఈ మధ్య. అందుకని చెప్పేసి వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఎక్కడైతే భోజనాలు చేస్తామో అక్కడైతే పెట్టేసుకుంటున్నాను. పెసరకట్టు కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సైడ్ డిష్గా బాగుంటుందని చెప్పి పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి బెండకాయ పకోడీ లాంటిది ఫ్రై లాంటిది చేసుకుంటున్నాను. బెండకాయల్ని బారుగా కట్ చేశాను. దీంట్లో గింజలు కూడా ఏం తీయలేదండి. దీంట్లో సరిపడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక చేశాను కదా, వేస్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా, దీంట్లో మీ క్వాంటిటీ తగ్గట్టు యాడ్ చేసుకుని సరిపోతుంది. నేను నా క్వాంటిటీ తగ్గట్టు శనగపిండి అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో బియ్యపిండి కానీ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేను దగ్గర కార్న్ఫ్లోర్ రెడీగా ఉంది, బియ్యపిండి అయితే లేదని చెప్పి కార్న్ఫ్లోర్ రెడీగా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఇలా గట్టిగా మెదుపుకోవాలి. నేను ఇది ఎక్కువ కోటింగ్ అయితే ఎక్కువ వేయలేదు, ఎక్కువగా బెండకాయ కనబడేట్టుగానే కోటింగ్ చేశాను. ఈ విధంగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత నూనె అయితే ముందుగానే పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే ముందుగానే ముక్కలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి. నూనె అయితే కాగిన తర్వాత ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత మొత్తం విడివిడిగా వచ్చేస్తే చక్కగా, కానీ సైడ్ డిష్గా పెసరకట్లో కానీ లేదంటే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ ఫుడ్ కాంబో అయితే పిల్లలు ఇష్టపడి తిన్నారు, చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. ఈ విధంగా చాలా సింపుల్ అండి, ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మొత్తం ఒకసారి పట్టలేదని ఇంకో ఇంకొక కోటి ఇంకొకసారి అయితే వేసాను అనమాట. ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకున్నాను, సరిపోయింది కదా అని చెప్పేసి. ఇవి కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఆ బౌల్లోనే యాడ్ చేసేసుకున్నాను. ఈరోజు వ్లాగ్ అనేది చాలా టెన్షన్ ఫ్రీతో పనిచేసుకున్నాను, అది కూడా చాలా గబగబా కూడా చేసేసుకున్నాను అనమాట. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళకైతే ఈ విధంగా చక్కగా అరటికాయ ఫ్రై, బెండకాయ పకోడీ లాంటిది, పెసరకట్టు ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. అంతేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.